వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యుడిని నేను. ఇక్కడ కొమరిగిరిపట్నం గ్రామంలో 4వ నెంబర్ పంట కాలువపై సుమారు 270 ఎకరాల ఆయకట్టు ఒక ప్రాంతంలో ఉంది. అది పెద్దపుంత రోడ్డుకి ఆనుకుని అలా వెంకటరామ హ్యాచరీకి తూర్పు వైపుగా ఉన్నటువంటి ఆయకట్టు అది. దీనికి సంబంధించి ఉప్పు నీటి కాలువ పంచనది కాలువ నుంచి ఉప్పు నీరు నేరుగా పంట పొలాల్లోకి రావడం వల్ల రైతులు ఇబ్బంది కలిగి ఈ సాగుకి వీల్లేని పరిస్థితిలో 2-3 పర్యాయాలు ఇరిగేషన్ అధికారుల్ని, డ్రైన్స్ అధికారుల్ని రప్పించి మాట్లాడి దీనికి కరెక్ట్ సొల్యూషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి డ్రైన్స్కి షట్టర్లు ఏర్పాటు చేయించి ఉప్పు నీరు లోపలికి రాకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ ఈ సమీపంలో హ్యాచరీకి తూర్పు వైపున 2 అనధికారికమైనటువంటి తోరలు రైతులు పొలాల్లోనే వాళ్ళు ఎవరు ఏర్పాటు చేశారో తెలియదు. డైరెక్ట్గా డ్రైన్ నుంచి అనధికారికంగా ఉన్నటువంటి తోరల ద్వారా ఈ 270 ఎకరాల నీటికి ఉప్పు నీరు చెరువులు తలపించే విధంగా ఇంకా అధికంగానే ఉంది. ఇది రమారమిగా ఈ ఒకసారి దీన్ని పరిశీలిస్తే అందరికీ అర్థమవుతుంది. కనుక దీన్నంతా ఒకసారి మీరు చూసినట్టయితే ఈ రైతుల యొక్క ఇబ్బందులు తెలుసుకోవచ్చు. ఇటీవలే దీనికి సమీపంలో ఒకళ్ళిద్దరు రైతులు సుమారుగా 2-3 ఎకరాలు వ్యవసాయం సాగు చేస్తే 60, 70, 50, 60 బస్తాలు రమారమిగా దిగుబడి రావడం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో ఈ ఉప్పు నీటి వల్ల సగం వ్యవసాయం నాశనం అయిపోయినా కూడా వాళ్ళు అలాగే భరించి పాట్లు పడుతున్నారు. అయితే ఇక తిరిగిన ఇప్పుడు ప్రస్తుతం చూసినట్టయితే ఈ కత్తిరిపోటు వల్ల పూర్తిగా గట్లు మునిగిపోయి చేలలోంచి నేరుగా గ్రామాల్లోకే నీరు చొరబడి కాలువల్లోకి గ్రామంలోకి వచ్చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. కాబట్టి దీన్ని ఇదే డ్రైన్స్ అధికారులు అలాగే రెవెన్యూ వారు సరైన చర్య తీసుకోకపోతే రైతులు చాలా నష్టపోతున్నారని చెప్పని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వెనువెంటనే రెవెన్యూ అధికారులు, డ్రైన్స్ అధికారులు కూడా దీని మీద స్పందించి ఆ తప్పుడు తోరలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లోజ్ చేసి ఉప్పు నీరు పంట పొలాల్లోకి రాకుండా చేసినట్టయితే రైతులకి బాగా అనుకూలం ఉంటుంది, వ్యవసాయం చేసుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పని నేను తెలియజేస్తూ తప్పనిసరిగా వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.